హిందూ దేవాలయంలో చోరీ. కొత్తపేట చిన్న మహాలక్ష్మి అమ్మవారు దేవాలయంలో చోరీకి తెగబడిన దొంగ. శుక్రవారం తెల్లవారుజామున ఘటన. ద్వారానికి ఉన్న మూడు తాళాలు పగలకొట్టి సొత్తు అపహరణ. ఎనిమిది నెలలుగా లెక్కించని హుండీ నగదు హుండీ పగలకొట్టి దాదాపు అరవై వేల రూపాయల వరకు దోచుకెళ్లాడని వాపోతున్న ఆలయ పూజారి. కేసును దర్యాప్తు చేస్తున్న కొత్తపేట పోలీసులు.
లేకుంది.
ఈ టైం రాకండి.
చూసుకుంటున్నాడు.
అవును, సెట్టింగ్ చేసుకుని వచ్చాడు.
సుత్తి కూడా ఆడే.
పడబోయాడు అప్పుడు, పడబోయాడు వెనక్కి.
వాడు కూడా తాళాలు లాగుతున్నాడు ఆల్రెడీ.
అవును. ఇక్కడ పట్టున్నాడు ఫింగర్ ప్రింట్. ఇంట్లో ఉన్న మనిషిని ఒకడు షూ డ్రెస్ వేసుకొని, షూ వేసుకొని,
మాస్క్ ఉన్నట్టుంది మొఖానికి. మాస్క్
మాస్క్ ఉంది. కుర్రోడే, మా అయితే ముప్పై లోపే నా కొడుకుడు, అంతే, చిన్న కుర్రోడే.
మాస్క్.
అబ్జర్వ్ చేశారు మొత్తానికి వాళ్ళు.
ఆ బండి నెంబర్ కనపడుతుంది చూడండి.
బండి నంబర్ లేదు, అదిగో బండి యొక్క నంబర్
వెనకాల లేదు, ముందు లేదు.
నన్ను
లేదు.
లైట్లు కూడా వేసారు.
పక్కాగా వేసుకొచ్చేవాళ్ళు వాళ్ళు.
ఇంజిన్ ఆపల లైట్లు వేసారు.
ప్రొఫెషనల్ గానే కనపడుతుంది.
ఇంజిన్ బ్యాటరీ బండి ఉండాలి.
కాదండి, హోండా డియో ఇది మోడల్.
డ్యూ అన్నా డ్యూ అన్నా ఇంజిన్ కూడా ఆపలేదు.
డియో, హోండా డియో అది.
అంతా చూసుకుంటున్నాడు అటు ఇటు.
వాడు అవసరమైతే గబుక్కున పరిగెత్తి
ఆయన అంత గట్టి కొట్టాడు, సౌండ్ కూడా వచ్చి ఉండాలి కదా.
ఇది సైలెన్సర్ కూడా ఉంది, పెట్రోల్ బండిని.
కరెక్ట్, అంత గట్టి కొట్టాడు, అప్పుడు సౌండ్ వస్తుంది. ఇది అన్నా
అది కొడ్డ, అది సుత్తి కాదు,
చూసారండి.
చూస్తే అలా
అంటే మళ్ళీ రెడీగా వెళ్ళిపోవడానికి వీలుగా పెట్టుకున్నాడు. అవసరం వస్తే
బండి ఆన్లోనే పెట్టుకున్నాడు.
బండి ఆన్లో పెట్టుకున్నాడు, రెడీగా వస్తే వెళ్ళిపోవడానికి
సుత్తి మళ్ళీ అలా అలా మళ్ళీ తెచ్చాడు సుత్తి.
అది రాలేదు, తాళం
చూసుకుంటున్నాడు.
చూసుకుంటున్నాడు ముందు పద్దాక.
ఉమ్,
పాస్వర్డ్ కావాలా?
వచ్చిందండి, ఓపెన్ అయింది.
పైన హెడ్ లైట్ మీద ఉంది స్టిక్కర్,
స్టిక్కర్ కాదండి, అది రిఫ్లెక్షన్, అది రిఫ్లెక్షన్ అది.
రిఫ్లెక్షన్ కోసం వేసారు. అదే అయ్యే మనకి ట్యాగ్ వర్డ్స్ అయ్యే గుర్తుండాల్సిందే. ట్యాగ్
అంటున్నాడు. తన్ని ఉంటాడు
లోపల
అదే టవర్ బోల్ట్ ఉంది కదా లోపల.
టవర్ బోర్డు కోసం.
అదే అదే ఉంది.
టవర్ బోర్డు కోసం తన్ని ఉంటాడు.
మనకు లోపల కూడా కనిపిస్తుంది లేకపోతే.